నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. భగవానుడు బోధించిన కొన్ని ఉపమానాల గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాం. అయితే పుణ్యానికి సంబంధించిన విషయాలకి కూడా ఆయన ఉపమానాలతో చెప్పడం జరిగింది. ఆ సుత్తాన్ని ఈరోజు చెప్పుకుందాం. గంగా నది హిమాలయాల నుండి తూర్పుకు ప్రవహిస్తూ సముద్రంలో కలిసిపోతుంది. తన త్రోవలో అడ్డుగా ఉన్న పెద్ద కొండ కానీ లేకపోతే గుట్ట వద్ద రెండు పాయలుగా చీలి ఆ గుట్ట చుట్టూ ప్రవహిస్తూ దాన్ని దాటి మరలా ఒక్కటై ముందుకు సాగిపోతుంది. ఇలా ఆ గుట్టను తనలో ఒక దీవిగా చేస్తుంది. రెండుగా చీలిన పాయలు చీలిన చోట నురుగులు కక్కుతూ శబ్దం చేస్తూ చీలుస్తుంది. కలిసే చోట కొంత అలజడి చేస్తూ కలుస్తుంది. ఆ దీవి చుట్టూ మళ్ళీ రెండు పాయలు ఒకటయ్యేదాకా ఆ అడ్డంకి చుట్టూ ఎంతో వేగంగా, శక్తివంతంగా, త్వరితంగా పారుతుంది ఆ గంగా నది. ఆ రెండు పాయలను కలవకుండా ఎవ్వరూ అడ్డుకోలేరు. ఇలా సముద్రంలో కలిసేదాకా నిరంతరంగా ప్రవహిస్తూనే ఉంటుంది ఆ నీరు. నది మార్గంలో పడిన ఆర్య భిక్షువుకి ఇది ప్రతీక. అంటే ఈ మార్గఫలాలు పొందడానికి అతడు ఎప్పుడైతే ఈ శ్రోతలో కలుస్తాడో, అంటే మార్గఫలంలో మొట్టమొదటిది పొందుతాడో, ఇంకా ఆ తర్వాత అతడు డైరెక్ట్గా నిబ్బానాన్ని పొందేంత వరకు ఎక్కడ ఆగడు. నదీ ప్రవాహ వేగం వాలుకు ప్రవహించే గుణం, అది చీలి మరలా కలిసే ధర్మం, ఇవన్నీ సముద్రంలో కలవడానికి ఎలా తోడ్పడతాయో అలాగే భిక్షువుకి శ్రద్ధ, సతి, వీర్య, వీర్య అంటే పట్టుదల, ఇంకా సమాధి, ప్రజ్ఞ అనే ఈ ఐదుగురు మిత్రులు నిబ్బాన సముద్రాన్ని చేరడానికి తోడ్పడతారు. 5 నీవరణాలను భిక్షువు మార్గంలో ఉండే అడ్డంకులు. భిక్షువు ఈ అడ్డంకులను దాటుతూ అర్హంతుడవుతాడు. అర్హంతుడయ్యే ఆర్య భిక్షువు ఈ అడ్డంకులను దాటేటప్పుడు ఏ శక్తి అతన్ని అడ్డుకోలేదు. అలాగే ఇంకొక ఉదాహరణ ఉంది. ఒకసారి భగవానుడు భిక్షువుల్ని సంబోధించి ధర్మాన్ని ఉపదేశిస్తూ ఉన్నాడు. భిక్షువులారా, మహాసముద్రానికి ఆశ్చర్యకరమైన 8 ధర్మాలు ఉన్నాయి. ఆ ధర్మాలను తెలుసుకొని వాటికి ఆకర్షితులైన అసురులు ఆ సాగరంలో ఆనందిస్తూ నివసిస్తూ ఉన్నారు. భిక్షువులారా, ఆ 8 ఏవి? మొదటిది, మహాసాగరపు లోతులు, వాలులు, వంకలు క్రమబద్ధంగా ఉంటాయి. ఇలా లోతులు, వాలులు, వంకలు క్రమబద్ధంగా ఉండటమే సాగరానికి ఉన్న మొదటి ఆశ్చర్యకరమైన అద్భుత లక్షణం. కనుకనే అసురులు అందులో సుఖపూర్వకంగా నివసిస్తూ ఉంటారు. రెండవది, ఇంకా భిక్షువులారా, మహాసముద్రం స్థిరంగా ఉంటుంది. తన తీరాన్ని ఎన్నడూ అతిక్రమించదు. ఇది మహాసాగరానికి ఉన్న రెండవ ఆశ్చర్యకరమైన అద్భుతమైన లక్షణం. అలాగే మూడవది భిక్షువులారా, మహాసముద్రం మృత్యు కళేబరాలను తనలో ఉంచుకోదు. దానిలో ఏ జంతురాశి మరణించినా ఆ శవాన్ని తన ఉత్తుంగ తరంగాలతో ఒడ్డుకు విసిరివేస్తుంది. ఇది మహాసాగరానికి ఉన్న మూడవ ఆశ్చర్యకరమైన అద్భుత లక్షణం. అలాగే నాలుగవది, ఇంకా భిక్షువులారా, ఈ భూమి మీద ప్రవహించే గంగా, యమున, అచిరావతి, సరయు, మహానది మొదలగు మహానదులన్నీ చివరకు తమ తమ పేరు ఇంకా పుట్టిన స్థలం అన్నీ వదిలి ఈ మహాసముద్రంలో కలిసిపోతాయి. కలిసిన తర్వాత వాటి వాటి జలాలన్నీ సముద్ర జలంగానే పిలవబడుతుంది. ఇది మహాసాగరానికి ఉన్న నాలుగవ ఆశ్చర్యకరమైన అద్భుతమైన లక్షణం. ఇంకా భిక్షువులారా, మహాసముద్రంలో ఎన్నెన్ని నదులు వచ్చి చేరినా, ఎన్నెన్ని వర్షాలు కురిసినా అది స్థిరంగానే ఉంటుంది. పెరగడం తరగడం అనేది ఉండదు. ఇది మహాసాగరానికి ఉన్న ఐదవ ఆశ్చర్యకరమైన అద్భుత లక్షణం. ఇంకా భిక్షువులారా, మహాసముద్రం అంతా ఒకే రుచిని కలిగి ఉంటుంది. దీని నీటిలో వేరే రుచి లేదు. ఇది మహాసాగరానికి ఉన్న ఆరవ అద్భుతకరమైన ఆశ్చర్యకరమైన లక్షణం. ఇంకా భిక్షువులారా, ఈ మహాసముద్ర గర్భంలో ఎన్నో రకాల రత్నాలు, ముత్యాలు, మణులు, మాణిక్యాలు, మరకతాలు, వైడూర్యాలు, శంఖాలు, వెండి, బంగారం మొదలగునవి నిక్షిప్తంగా ఉంటాయి. ఇది మహాసాగరానికి ఉన్న ఏడవ ఆశ్చర్యకరమైన అద్భుత లక్షణం. ఇంకా భిక్షువులారా, మహాసముద్రంలో తిమింగలాలు, చేపలు, పాములు, అసురులు, గంధర్వులు, ఇంకా ఎన్నో ప్రాణులు నివసిస్తూ ఉంటాయి. 100 కాదు, 200 కాదు, 300, 400 కాదు, 500 యోజనాల పొడవైన జంతువులు కూడా ఆ మహాసముద్రంలో ఉంటాయి. చిన్న ద్వీపమంత విశాలమైన తిమింగలాలు ఉంటాయి.
ఇది మహాసాగరానికి ఉన్న 8వ ఆశ్చర్యకరమైన అద్భుత లక్షణం. ఇలా భిక్షువులారా, ఈ 8 ధర్మాలు ఉన్న మహాసముద్రంలో గంధర్వులు, అసురులు సుఖకరంగా నివసిస్తూ ఉంటారు. భిక్షువులారా, ఈ విధంగానే మన ఈ ధర్మ వినయంలో కూడా 8 అద్భుతమైన ఆశ్చర్యకరమైన ధర్మాలు ఉన్నాయి. ఈ ధర్మాల వల్లే భిక్షుజనులు ఇందులో సుఖపూర్వకంగా సాధన చేస్తూ ఉంటారు. ఏంటా 8 ధర్మాలు? మొదటిది భిక్షువులారా, ఏ విధంగానైతే సముద్రపు లోతులు, వాలులు, వంకలు క్రమపూర్వకంగా ఉంటాయో అదేవిధంగా ఓ భిక్షువులారా, ఈ ధర్మ వినయంలో కూడా శిక్షణ, సాధనా క్రియ, జ్ఞానం ఈ 3 క్రమబద్ధంగా ఉండి శీఘ్రంగా పరమ జ్ఞానం వరకు తీసుకొని పోగలవు. అంటే శీల, సమాధి, ప్రజ్ఞ. ఇది మన ధర్మ వినయంలో ఉన్న మొదటి అద్భుతమైన ఆశ్చర్యకరమైన ధర్మం. ఇంకా జలపాతం వలె ఒక్కసారిగా పడిపోవడం కానీ, తాడి చెట్టు వలె నిట్ట నిలువు ఎక్కడో కానీ, త్రికోణ వంపులు వంటి వంకలు కానీ సముద్రానికి ఉండవు. లోతు క్రమక్రమంగా పెరిగిపోతూ ఉంటుంది. సముద్రపు వాలే భూగోళం యొక్క వాలు కనుక క్రమంగా ఉంటుంది. వంకలు కూడా విశాలంగా ఉంటాయి. ధర్మ వినయంలో కూడా శీల, సమాధి, ప్రజ్ఞల క్రమంలో ఉన్నతి కలుగుతుంది. అదేవిధంగా పతనం జరిగిన ప్రజ్ఞ, సమాధి, శీలాలను క్రమంగా పోగొట్టుకోవడంతో జరుగుతుంది. ఒక్కసారిగా పతనం కానీ ఉన్నతి కానీ జరగదు. అష్టాంగ మార్గ ప్రయాణం నిట్ట నిలువు ఎక్కడ కాదు. అంటే ఒకేసారి పెరగటం కానీ ఒకేసారి తరగటం కానీ జరగదు. కష్టం లేకుండా సాగే వాలుగా ఉన్న మార్గం. ధ్యానం లోతుల్లోకి క్రమక్రమంగా వెళతారు కానీ ఒక్కసారిగా మొత్తాన్ని తెలుసుకోలేరు. ఇది రెండవ అద్భుతమైన ధర్మం. ఇంకా భిక్షువులారా, ఏ విధంగానైతే మహాసముద్రం స్థిరంగా ఉంటుందో, తన తీరాన్ని ఎన్నడూ అతిక్రమించదో, అలాగే మన శ్రావకులు కూడా అంటే భిక్షువులు కూడా ధర్మ శిక్షాపదాన్ని ఉల్లంఘించరు, స్థిరంగా ఉంటారు. భిక్షువులారా, శిక్షాపదాలకున్న ఈ అను ఉల్లంఘన ధర్మమే ధర్మ వినయంలో ఉన్న ఆశ్చర్యకరమైన అద్భుతమైన లక్షణం. ఇంకా భిక్షువులారా, ఏ విధంగానైతే మహాసముద్రం మృత్యు కళేబరాలను అంటే శవాలను తనలో ఉంచుకున్నదో, దానిలో ఏ జంతురాశి మరణించినా ఆ శవాన్ని తన ఉత్తుంగ తరంగాలతో ఒడ్డుకు విసిరివేస్తుందో, అదేవిధంగా ధర్మ వినయంలోని దుశ్శీలురు, పాపాత్ములు, తమ దుర్గుణాలను దాచుకునేవారు, ధర్మ సాధన చేస్తున్నట్లు నటించేవారు, కామ వాసనలు కలవారు, నిందార్హులు, విసర్జించదగిన వారు అంటే విసర్జించదగిన పదార్థం వలె సంఘంలో ఉండలేరు. సంఘానికి వారితో సంబంధం ఉండదు. అలాంటి భిక్షువులు సంఘంలో నిలవలేకపోవడమే ధర్మ వినయంలో మూడవ ఆశ్చర్యకరమైన అద్భుత లక్షణం. ఇంకా భిక్షువులారా, ఈ భూమి మీద ప్రవహించే గంగా, యమున, అచిరావతి, ఇంకా సరయు, మహానది మొదలగు ఎన్నో మహానదులన్నీ చివరకు తమ తమ పేరు, పుట్టిన స్థలం అన్నీ ఏ విధంగా వదిలి ఈ సముద్రంలో కలిసిపోతాయో, కలిసిన తర్వాత వాటి వాటి జలాలన్నీ సముద్ర జలంగానే పిలువబడతాయో, అదేవిధంగా క్షత్రియులు, బ్రాహ్మణులు, వైశ్యులు, శూద్రులు, ఇంకా అనేక జాతీయులు, కులాల వారు తమ తమ కులాలను, గోత్రాలను, పుట్టిన ఊరు అంటే గ్రామాలను మరచి ఈ ధర్మ వినయంలో ప్రవజ్య తీసుకొని శాక్యపుత్ర శ్రమణులుగా పిలువబడతారు. ఇది ధర్మ వినయానికి ఉన్న నాలుగవ ఆశ్చర్యకరమైన అద్భుతమైన లక్షణం. ఇంకా భిక్షువులారా, మహాసముద్రంలో ఎన్నిన్ని నదులు వచ్చి చేరినా, ఎన్నిన్ని వర్షాలు కురిసినా అది ఏ విధంగా స్థిరంగానే ఉంటుందో, పెరగడం తరగడంలో ఉండదో, అంటే పెరగడం తరగడం ఉండదో, అదేవిధంగా ఎంతమంది భిక్షువులు ధర్మం ద్వారా నిబ్బాణం పొందినా ఆ నిబ్బాణానికి కొదవలేదు, వృద్ధి లేదు. ఇంకా అలాంటి నిర్వాణాన్ని అందించే ధర్మం ఈ ధర్మ వినయానికి ఉన్న ఐదవ ఆశ్చర్యకరమైన అద్భుత లక్షణం. ఇంకా భిక్షువులారా, ఏ విధంగానైతే మహాసముద్రం అంతా ఒకే రుచిని కలిగి ఉంటుందో, దాని నీటిలో వేరే రుచి ఉండదో, ధర్మం ఎల్లప్పుడూ ఒకే రుచి గల ముక్తి రసాన్ని కలిగి ఉంటుంది. ఇది ధర్మ వినయానికి ఉన్న ఆరవ ఆశ్చర్యకరమైన అద్భుత లక్షణం. ఇంకా భిక్షువులారా, ఏ విధంగానైతే మహాసముద్ర గర్భంలో రకరకాల రత్నాలు, ముత్యాలు, మణులు, మాణిక్యాలు, మరకతాలు, వైడూర్యాలు, శంఖాలు, వెండి, బంగారం మొదలగునవి నిక్షిప్తమై ఉంటాయో, అదేవిధంగా ఓ భిక్షువులారా, ధర్మ వినయంలో కూడా 4 సతిపట్టణాలు, 4 సమ్యక్ ప్రధానాలు, 4 ఇద్దిపాదాలు, 5 ఇంద్రియాలు, 5 బలాలు, 7 భోజ్యంగాలు, ఇంకా ఆర్య అష్టాంగ మార్గము మొదలు రత్నాలతో ధర్మ వినయం నిండి ఉంది. ఇది మన ధర్మ వినయానికి ఉన్న ఏడవ ఆశ్చర్యకరమైన అద్భుత లక్షణం. ఇంకా భిక్షువులారా, మహాసముద్రంలో ఏ విధంగానైతే తిమింగలాలు, చేపలు, పాములు, అసురులు, గంధర్వులు, ఇంకా ఎన్నో ప్రాణులు చిన్నవి పెద్దవి నివసిస్తూ ఉంటాయో, అదేవిధంగా ఈ ధర్మ వినయంలో శ్రోతాపన్నులు, సకదాగాములు, అనాగాములు, అర్హంతులు ఉంటారు. ఈ విధంగా 4 మార్గ ఫలాలలో అంటే 8 రకాల ఆర్యపుద్గులు మార్గాన్ని పొందిన వారై ఉంటారు. ఇది ధర్మ వినయంలో ఎనిమిదవ ఆశ్చర్యకరమైన అద్భుత లక్షణం. ఇంకా భిక్షువులారా, ధర్మ వినయంలో ఈ 8 ఆశ్చర్యకరమైన అద్భుత ధర్మాలు ఉన్నాయి. వీటిని దర్శించుకొని వీటి ప్రభావంతో భిక్షుగుణం ఈ ధర్మ వినయానుసారంగా సాధన చేస్తూ ఉంటారు. సో అంటే దీంట్లో ముఖ్యంగా ఆ ధర్మంలో ఉన్న లక్షణాలను గురించి భగవానుడు ఈ సుత్తంలో భిక్షువులకి చెప్పడం జరిగింది.